Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి topic number thirty, class number forty four. So topic number thirty వచ్చేసరికి మనకి జనరల్ ఎలక్షన్స్ గురించి చూద్దాం. సో రీసెంట్గా మనకి లోక్సభ ఎన్నికలు జరిగినాయి కదా, సో వీటి గురించి మనకి నెక్స్ట్ జరగబోయే ప్రతి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వస్తాయి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మొత్తం మనకి జనరల్ ఎలక్షన్స్లో మనకి part one, part two, two parts ఉంటాయి. So class number forty four వస్తుంది, ఫార్టీ ఫైవ్ వస్తుంది. సో టోటల్గా మనం ఫిఫ్టీ టాపిక్స్ని హండ్రెడ్ వీడియోస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, ఎందుకంటే ఈ రోజు నేను చెప్పే క్లాస్ మీకు అర్థం కావాలి అంటే సో ఇండియా మ్యాప్ పాయింటింగ్ నేను చెప్పిన ఆర్డర్ ప్రకారం తెలియాలి. సో ఇండియా మ్యాప్ అందరికీ తెలుసు, కాకపోతే ఏంటంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అందరికీ తెలుసు, కానీ మీరు ఎలా నేర్చుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. వే ఆఫ్ ప్యాటర్న్ చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఏదైతే ప్యాటర్న్ ఫాలో అవుతున్నానో సో మీరు ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే నేను అన్ని టాపిక్స్ అదే ప్యాటర్న్ ఫాలో అవుతా కాబట్టి సో నేను ఏదైనా చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇలా మధ్య మధ్యలో వీడియోస్ చూడొద్దు. సో మీకు ప్లేలిస్ట్లో ఫ్రీ జీకే కోర్స్ అనే ఫోల్డర్ ఉంటుంది. సో అందులో మీకు హండ్రెడ్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంతవరకు మనం ఫార్టీ త్రీ క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో వీలైనంత త్వరగా నేను ఈ హండ్రెడ్ క్లాసెస్ అనేవి కంప్లీట్ చేస్తాను. సో ఒక ఆర్డర్ ప్రకారం అయితే చూడండి. సో మీకు ప్రీవియస్ వీడియోలో యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితికి సంబంధించి క్లాస్ చెప్పుకున్నాము. సో దానికి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చేసరికి అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల యొక్క పదవీ కాలం. సో న్యాయమూర్తుల యొక్క పదవీ కాలం వచ్చేసరికి మనకి తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. సో మొత్తం పదిహేను మంది న్యాయమూర్తులు ఉంటారు, అంటే ఫోర్టీన్ ప్లస్ వన్. అదే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ. జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించింది భారతదేశం తరపున ఒకే ఒకరున్నారు. సో ఆ ఒక్కరే మనకి Nehru sister Vijayalakshmi Pandit. Third one వచ్చేసరికి ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. సో మొత్తం ఇంతవరకు తొమ్మిది మంది సెక్రటరీ జనరల్స్గా పనిచేశారు. సో ఆ తొమ్మిదో వ్యక్తి మనకి ఆంటోనియో గుటెరస్. అతని ఏ దేశం అంటే మనకి పోర్చుగల్ దేశం. సో ఇవి మీకు ప్రీవియస్ అడిగిన క్వశ్చన్స్. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ జనరల్ ఎలక్షన్స్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. సో అందులో ఈ పార్ట్లో వచ్చేసరికి ఏవైతే మనకి లోక్సభ స్థానాలు ఫైవ్ ఫార్టీ త్రీ ఉన్నాయో ఇవన్నీ కూడా మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు జరిగిన మనకి సాధారణ ఎన్నికలు వచ్చేసరికి eighteenth Lok Sabha elections. So first Lok Sabha ఎన్నికలు జరిగింది మనకి నైన్టీన్ ఫిఫ్టీ టూలో. అదే ఎయిటీన్త్ లోక్సభ ఎన్నికలు జరిగింది మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో ఈ ఎయిటీన్త్ లోక్సభ అసలు లోక్సభ నిర్మాణం గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే మనకి eighty one. So article eighty one మనకి లోక్సభ నిర్మాణం గురించి తెలియజేస్తుంది. ఈ లోక్సభని తాత్కాలిక సభ అని పిలుస్తారు. దిగువ సభ, ప్రజల సభ లేదా ప్రజాప్రతినిధుల సభ లేదా ప్రత్యక్ష సభ అని కూడా పిలుస్తారు. సో మొదటి లోక్సభ ఏర్పడింది ఎప్పుడంటే nineteen fifty two April seventeen మనకి మొదటి లోక్సభ అనేది ఏర్పడింది. సో ఇప్పుడు ఈ సంవత్సరం జరిగిన ఎన్నికలు మనకి ఎయిటీన్త్ ఎలక్షన్స్ అనమాట. అయితే మనకి మొత్తం టోటల్గా సెవెన్ ఫేసెస్లో జరిగినాయి. ఏప్రిల్ నైన్టీన్త్ మనకి స్టార్ట్ అయినాయి. సో ఏప్రిల్ నైన్టీన్త్, సో తర్వాత మళ్ళీ ట్వంటీ సిక్స్త్ సెకండ్ ఫేజ్ జరిగింది. So May seventh third phase జరిగింది. తర్వాత May thirteenth fourth one, May twenty fifth one, May twenty fifth sixth phase జరిగింది. సో జూన్ ఫస్ట్ వరకు జరిగాయి మనకి. ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి జూన్ ఫస్ట్ వరకు మనకి టోటల్గా సెవెన్ ఫేసెస్లో ఈ జనరల్ ఎలక్షన్స్ ఎయిటీన్త్ లోక్సభ ఎన్నికలు అనేవి జరిగినాయి. సో మన కౌంటింగ్ వచ్చేసరికి ఫోర్త్ జూన్ ఫోర్త్న మనకి కౌంటింగ్ అనేది జరిగింది. అయితే మొత్తం మనకి లోక్సభలో ఎన్ని సీట్లు ఉంటాయి అంటే మొత్తం సో ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటాయి. సో ప్రస్తుతం లోక్సభలో ఎన్ని స్థానాలు ఉంటాయి అంటే ఐదు వందల నలభై మూడు. అయితే గరిష్టంగా ఎన్ని ఉండొచ్చు అంటే ఐదు వందల యాభై రెండు సీట్లు ఉండొచ్చు. సో ఐదు వందల యాభై రెండులో సో ప్రస్తుతం మనకి ఐదు వందల నలభై మూడు ఉన్నాయి. సో ఒకప్పుడు మనకి ఐదు వందల నలభై ఐదు ఉండేవి. సో ఐదు వందల నలభై ఐదులో సో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఐదు వందల నలభై మూడు, సో ఇద్దరు ఆంగ్లో ఇండియన్ని మనం నామినేట్ చేయొచ్చు. అయితే నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ ట్వంటీలో ఈ ఆంగ్లో ఇండియన్స్కి నామినేట్ చేసే విధానాన్ని తీసేసి సో ఓన్లీ ఈ రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ మాత్రమే పది సంవత్సరాలు పొడిగించారు. సో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి సో పొడిగించుకుంటూ వస్తున్నారు. సో ఫస్ట్ అసలుకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు నైన్టీన్ ఫిఫ్టీలో సో పది సంవత్సరాలకు మాత్రమే రిజర్వేషన్స్ అనేవి కేటాయించబడ్డాయి. ఆ పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ నుంచి మళ్ళీ నైన్టీన్ సెవెంటీ వరకు టెన్ ఇయర్స్ పొడిగించారు. మళ్ళీ ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ సెవెంటీ నుంచి నైన్టీన్ ఎయిటీ, సో పది సంవత్సరాలు మళ్ళీ పొడిగించారు. తర్వాత నలభై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సో ఎయిటీ నుంచి నైంటీ, తర్వాత మనకి అరవై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సో నైంటీ నుంచి టూ థౌజండ్ ఇయర్ వరకు పెంచారు. సో మళ్ళీ రాజ్యాంగ సవరణ చట్టం తర్వాత సెవెంటీ నైన్ సిక్స్టీ టూ తర్వాత డెబ్బై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సో టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు పెంచారు. తర్వాత నైంటీ ఫిఫ్త్ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ, తర్వాత మనకి నూట నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం టూ థౌజండ్ ట్వంటీలో ఏదైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రిజర్వేషన్స్ని పొడిగించారు, కానీ టూ థౌజండ్ థర్టీ వరకు ఈ ఆంగ్లో ఇండియన్స్ని ఇద్దరు ఆంగ్లో ఇండియన్ని మనం లోక్సభకి నామినేట్ చేసే విధానం ఏదైతే ఉందో సో దీన్ని రద్దు చేశారు. సో ఆంగ్లో ఇండియన్స్ నామినేట్ చేసే విధానం సంబంధించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే article three thirty one. So అంటే ఐదు వందల నలభై ఐదులో సో ఈ ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని తీసేస్తే ఐదు వందల నలభై మూడు, అంటే ప్రస్తుతం లోక్సభ స్థానాలు ఏంటంటే మొత్తం ఐదు వందల నలభై మూడు ఉన్నాయి. ఈ ఐదు వందల నలభై మూడులో ఐదు వందల ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి కేంద్రపాలిత ప్రాంతాల నుంచి మనకి నైన్టీన్ ఉన్నాయి. సో యూనియన్ టెరిటరీస్ నుంచి పంతొమ్మిది స్థానాలు ఉంటే రాష్ట్రాల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు స్థానాలు ఉన్నాయి. సో మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో సో రిజర్వేషన్లు కేటాయించిన స్థానాలు సో ఎస్సీ వచ్చేసరికి ఎనభై నాలుగు, ఎస్టీకి వచ్చేసరికి forty seven. So total five forty త్రీలో ఎస్సీకి కేటాయించబడినవి ఎయిటీ ఫోర్, ఎస్టీకి కేటాయించబడినవి ఫార్టీ సెవెన్. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ స్థానాలకు సంబంధించి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే ఆర్టికల్ త్రీ థర్టీ. సో ఇది ఓవర్ గుర్తుపెట్టుకోండి. సో ఇంతవరకు ఏడు సార్లు మనకి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రిజర్వేషన్స్ని ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పొడిగించుకుంటూ వస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ మనకి ఆర్టికల్ త్రీ థర్టీ అనేది తెలియజేస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ ఫైవ్ ఫార్టీ త్రీ ఏదైతే ఎయిటీన్త్ లోక్సభలో మనకి కూటమి అంటే రెండు కూటమిలు ఉన్నాయి. సో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి. సో ఎన్డీఏ కూటమికి ఎవరు లీడర్ అంటే నరేంద్ర మోడీ, ఇండియా కూటమికి మల్లికార్జున్ ఖర్గే. అయితే ఎన్డీఏ కూటమికి టోటల్గా మనకి టూ నైంటీ త్రీ సీట్స్ అనేవి వచ్చినాయి. అదే ఇండియా కూటమికి అయితే టూ థర్టీ ఫోర్ వచ్చాయి. అదర్స్ కేటగిరీలో మొత్తం సిక్స్టీన్ వచ్చాయి. So two ninety three plus two thirty four plus sixteen వచ్చేసరికి టోటల్గా మనకి ఐదు వందల నలభై మూడు స్థానాలు. సో మళ్ళీ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ వీడియోలో మనం ఎయిటీన్త్ లోక్సభలో ఎంతమంది మహిళలు ప్రాతినిధ్యం వహించారు అంటే, సో ఇది ఎయిటీన్త్ లోక్సభ, సెవెంటీన్త్ లోక్సభలో అయితే మొత్తం టోటల్గా డెబ్బై ఎనిమిది మంది మహిళలు సెవెంటీన్త్ లోక్సభలో ఉంటే, అదే ఎయిటీన్త్ లోక్సభలో వచ్చేసరికి ఓన్లీ డెబ్బై నాలుగు మంది మహిళలు మాత్రమే ఈ సెవెంటీన్త్ లోక్సభలో ఉన్నారు. అయితే ఫస్ట్ లోక్సభ తీసుకుంటే four point four one percentage ఉన్నారు. అదే eighteenth Lok Sabha two thousand twenty ఫోర్లో మహిళల ప్రాధాన్యత అనేది థర్టీన్ పాయింట్ సిక్స్ త్రీ పర్సెంటేజ్కి పెరుగుతూ వచ్చింది. అదే మనకి ప్రీవియస్గా టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ తీసుకుంటే fourteen point three six percentage మాత్రమే మహిళల ప్రాధాన్యత ఉంది. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో కంపేర్ చేసినప్పుడు గతంలో టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభలోనే మనకి మహిళల ప్రాధాన్యత ఎక్కువ ఉంది. సో ఓవరాల్గా మనకి టూ థౌజండ్ నైన్టీన్లో డెబ్బై ఎనిమిది మంది మహిళలు లోక్సభలో ఉంటే, అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఓన్లీ డెబ్బై నాలుగు మంది మహిళలు మాత్రమే ఉన్నారు. అదే మొదటి లోక్సభ తీసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ ఇరవై రెండు మంది ఇరవై రెండు మహిళలు మాత్రమే ఉన్నారు. అతి తక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ వచ్చేసరికి నైన్టీన్ సెవెంటీ సెవెన్, ఇది ఆరవ లోక్సభ. ఈ ఆరవ లోక్సభలో పంతొమ్మిది మంది మహిళలు మాత్రమే ఉన్నారు. సో మొదటి లోక్సభలో వచ్చేసరికి ఇరవై రెండు మంది మహిళలు ఉంటే, ఆరవ లోక్సభ అంటే తక్కువ మంది మహిళలకి ఉన్న లోక్సభ వచ్చేసరికి ఆరవ లోక్సభ. అదే ఈ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అంటే పదిహేడో లోక్సభలో తీసుకుంటే డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. అంటే ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ వచ్చేసరికి ఈ పదిహేడవ లోక్సభ. ప్రస్తుతం జరుగు ప్రస్తుతం ఉన్న లోక్సభ పద్దెనిమిదవ లోక్సభ. ఈ ఇప్పుడున్న లోక్సభలో ఎంతమందికి మహిళలు ఉన్నారంటే డెబ్బై నాలుగు మంది మహిళలు ఉన్నారు. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి సో ఇప్పుడు ఏవైతే ఈ ఐదు వందల నలభై మూడు నియోజకవర్గాలు ఉన్నాయో సో వీటిని మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలని చూద్దాం. సో ఎక్కడ చూసుకుంటే సో మొత్తం ఏవైతే ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉన్నాయో సో ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు స్థానాలు ఉంటాయి, తెలంగాణకి పదిహేడు స్థానాలు ఉంటాయి. ఏవైతే ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు ఉన్నాయో సో ఆ ఇరవై ఐదు స్థానాల్లో ఎస్సీకి కేటాయించబడిన సీట్లు వచ్చేసరికి నాలుగు స్థానాలు ఉంటాయి, ఎస్టీకి కేటాయించినది ఒకే ఒక్క స్థానం. అదే తెలంగాణలో మనకి పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటాయి, అందులో ఎస్సీకి మూడు స్థానాలు ఉన్నాయి, ఎస్టీకి రెండు స్థానాలు ఉన్నాయి. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి, అవి ఏంటనేది కూడా చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పాయింటింగ్ తీసుకున్నప్పుడు మనకి సో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారంలో నేను చెప్పుంటాను. సో మీరు కంటిన్యూషన్ ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఎస్సీకి కేటాయించినవి చిత్తూరు, తిరుపతి, అమలాపురం, బాపట్ల. సో చిత్తూరు జిల్లా ఇది, తర్వాత మనకి Tirupati parliament constituency, so S C S C స్థానం అనమాట. సో దాని తర్వాత మనకి అమలాపురం ఒకటి, సో ఇక్కడ బాపట్ల, తర్వాత మనకి అమలాపురం. అమలాపురం అంటే మనకి కోనసీమ జిల్లా వస్తుంది. అదే ఎస్టీ వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఈ రెండు జిల్లాలకి సంబంధించి అరకు అనేది మనకి ఎంపీ కాన్స్టిట్యున్సీ అవుతుంది. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి. అదే తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో ఎస్సీకి కేటాయించినవి మూడు స్థానాలు ఉంటే ఎస్టీకి కేటాయించినవి రెండు స్థానాలు ఉన్నాయి. అంటే టోటల్గా ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఐదు రిజర్వేషన్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా మనకి తెలంగాణకి పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. అందులో ఎస్సీకి కేటాయించినవి పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూలు. సో ఇది మనకి పెద్దపల్లి, ఇది మనకి వరంగల్, సో ఇక్కడ నాగర్ కర్నూలు. అదే మనకి ఎస్టీ కేటాయించినవి ఆదిలాబాద్ ఒకటి, మహబూబాబాద్ ఒకటి. సో ఇవి మనకి తెలంగాణకి సంబంధించిన పార్లమెంట్ స్థానాలు. సో ఇక్కడ పద్దెనిమిదో లోక్సభలో మనకి ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఒక్క స్థానాలు వచ్చినాయి. అందులో టీడీపీకి పదహారు, బీజేపీకి మూడు, జనసేన రెండు. సో మిగిలినవి నాలుగు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి. టోటల్గా ఇరవై ఐదులో టీడీపీకి పదహారు వచ్చినాయి, బీజేపీకి మూడు వచ్చినాయి, జనసేనకి రెండు, వైఎస్ఆర్సీపీ నాలుగు. అదే తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో ఉంది పదిహేడు స్థానాలు, బీజేపీకి ఎనిమిది వచ్చినాయి, కాంగ్రెస్కి ఎనిమిది, ఎంఐఎంకి ఒకటి వచ్చింది. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం లోక్సభ స్థానాలు మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చూద్దాం. సో మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటాయి. నేను ఏదైతే ఫస్ట్ నుంచి మ్యాప్ పాయింటింగ్ అని చెప్తున్నానో, సో ఏదైతే ఆర్డర్ చెప్పానో first part, second part, third part, fourth part, fifth part, so ఏ స్టేట్స్ ఎక్కడ ఉన్నాయో ఒక క్లారిటీ ఉంటేనే సో మీకు ఈ టాపిక్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది.
జనరల్గా బుక్స్లో ఎలా ఉంటాయి అంటే లోక్సభలో ఎక్కువ స్థానాలు కలిగిన రాష్ట్రాలు ఏంటి, సో దానికి ఒక షార్ట్ కట్ ఉంటుంది. లోక్సభలో తక్కువ స్థానాలు గల రాష్ట్రాలు, సో వాటికి ఒక షార్ట్ కట్ ఉంటుంది. సో ఇవన్నీ నేర్చుకునే కంటే కూడా సో టోటల్గా ఫైవ్ ఫార్టీ త్రీ మీరు ఏ స్టేట్ అడిగినా కానీ సో అవి ఎక్కడ ఉన్నాయి అనేది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మీరే చెప్పొచ్చు. సో అవన్నీ మనం గుర్తుపెట్టుకోకుండా సో డైరెక్ట్గా మ్యాప్ పాయింటింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇది మన బుక్లో ఉండే మ్యాప్ పాయింటింగ్. సో బుక్ ముందు పెట్టుకొని చూడండి. సో మ్యాప్ ముందు పెట్టుకొని నేను చెప్పేటప్పుడు మీరు మ్యాప్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. నేను ఇక్కడ పార్ట్స్ పార్ట్స్గా స్ప్లిట్ చేసి ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్తాను. సో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఫార్టీ టాపిక్స్ ఫార్టీ వీడియోస్ చూసుంటారు కాబట్టి ఇండియా మ్యాప్ పైన అందరికీ ఒక కమాండ్ వచ్చి ఉంటుంది, ఏ స్టేట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది. సో నేను చెప్పేటప్పుడు కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. సో ఫస్ట్ నేను ఇక్కడ సెకండ్ పార్ట్ చెప్తున్నా. సెకండ్ పార్ట్ అంటేనే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. సో ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్. సో దాని తర్వాత నాగాలాండ్ ఉంటుంది. సో నాగాలాండ్ తర్వాత మణిపూర్ ఉంది. సో మణిపూర్ తర్వాత మిజోరాం, మిజోరాం తర్వాత త్రిపుర, త్రిపుర తర్వాత మేఘాలయ, మేఘాలయ తర్వాత అస్సాం. సో అందరికీ ఐడియా ఉంది కదా. సో ఇక్కడ మనం సింపుల్గా two one two one two two fourteen అని గుర్తుపెట్టుకోవచ్చు. So two one two one two two fourteen. So fourteen అంటే మనకి ఏవైతే ఈశాన్య రాష్ట్రాలు సెకండ్ పార్ట్లో ఏడు రాష్ట్రాలు ఉంటాయి కదా, సో ఏడు రోజులు పద్నాలుగు అని గుర్తుపెట్టుకున్నా కానీ సో ఈ లోక్సభ స్థానాలు అనేవి జనాభా ప్రాతిపదికన తీసుకుంటారు కాబట్టి ఈ సెకండ్ పార్ట్లో మొత్తం మీద మనకి అస్సాం అనేది అతిపెద్ద రాష్ట్రం. సో మనకి అస్సాంలో పద్నాలుగు ఎంపీ స్థానాలు ఉంటాయి. అరుణాచల్ ప్రదేశ్లో రెండు, నాగాలాండ్లో ఒకటి, మణిపూర్ రెండు, మిజోరాం ఒకటి, త్రిపుర రెండు, మేఘాలయ రెండు, అస్సాంలో పద్నాలుగు. ఏ స్టేట్స్ ఎక్కడుంటే తెలియకపోతే నేను ఏం చెప్తున్నాను అనేది అర్థం కాదు. సో ఇక్కడ సింపుల్గా మీరు two one two one, so ఇక్కడ two Arunachal Pradesh one two one two two fourteen. So ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి రెండు సార్లు కానీ ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. సో అరుణాచల్ ప్రదేశ్ రెండు, నాగాలాండ్ ఒకటి, అంటే ఒక ఆర్డర్ ప్రకారం ఉంటాయి two one two one two two fourteen. ఈ ఫోర్టీన్ ఎక్కడ వస్తుందంటే మనకి జార్ఖండ్లో వస్తుంది. సో ఇంకెక్కడా కూడా ఇండియాలో ఫోర్టీన్ అనే నెంబర్ రాదు. సో ఫోర్టీన్ ఎక్కడ వస్తుందంటే జార్ఖండ్లో వస్తుందని గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి సో గోవా, సిక్కిం. సో గోవా సిక్కిం చూడండి. సో జనాభా పరంగా మీకు ఆల్రెడీ జనాభా టాపిక్ చెప్పినప్పుడు చెప్పుంటా. సో జనాభా పరంగా అతి చిన్న రాష్ట్రం సిక్కిం. అంటే ఇప్పుడు సిక్కిం చిన్నది కాబట్టి ఈ అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం వీటిలోనే ఒకటి లేదా రెండు పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. సో అన్నిటికంటే చిన్న రాష్ట్రం అయినటువంటి సిక్కింలో ఎన్ని స్థానాలు ఉంటాయి? సో ఇది మనకి లాజిక్. అంటే సిక్కిం వచ్చేసరికి ఇక్కడ వన్. అదే తర్వాత గోవా వచ్చేసరికి సిక్కిం కంటే పెద్ద రాష్ట్రం. సో భారతదేశంలో జనాభా పరంగా నాలుగవ అతిపెద్ద రాష్ట్రం. సో ఇక్కడ మనకి గోవా వచ్చేసరికి రెండు పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. సో ఇంతవరకు అయిపోయింది. సో ఇక్కడ మళ్ళీ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ two one two one టూ టూ ఫోర్టీన్. ఈ ఫోర్టీన్ వచ్చేసరికి జార్ఖండ్లో ఉంటుంది. దాని తర్వాత మనకి సిక్కిం వన్, గోవా వచ్చేసరికి టూ. సో దాని తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు, తెలంగాణలో పదిహేడు. సో ఈ రెండు గుర్తుపెట్టుకుంటే వీటిని బేస్ చేసుకొని మనం మిగతావన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ యాడ్ చేస్తే twenty five plus seventeen forty two. So ఇక్కడ మనకి వెస్ట్ బెంగాల్లో ఫార్టీ టూ అని గుర్తుపెట్టుకోండి. ఈ ఫార్టీ టూలో హాఫ్ ఎంత? Twenty one. So దాని పక్కనే ఉన్న ఒడిస్సాలోనే మనకి ట్వంటీ వన్. సో ఒడిస్సాలో ట్వంటీ వన్. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఉందో సో రాజస్థాన్కి కూడా ట్వంటీ ఫైవ్. నేను వీడియోస్లో చెప్పుంటా, ఇరవై ఐదు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి లోక్సభ స్థానాలు ఇరవై ఐదే, రాజస్థాన్కి లోక్సభ స్థానాలు ఇరవై ఐదే, భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు భాగాలు ఉంటాయి. ఓకేనా? సో ఇలా ఇండియాలో ఇరవై ఐదు హైకోర్టులు ఉంటాయి. ఇరవై ఐదవ ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్, ఇరవై ఐదవ chief election commissioner Rajiv Kumar. ఇలా ఎప్పుడూ తెలియని వాటిని తెలిసిన వాటితో లింక్ చేసుకుంటూ ఉంటే సో మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు అన్నప్పుడు రాజస్థాన్ కూడా ఇరవై ఐదు గుర్తుపెట్టుకోవాలి. సో ఇరవై ఐదు తర్వాత వచ్చే నెంబర్ ఎంత? ఇరవై ఆరు. అంటే గుజరాత్లో ఇరవై ఆరు. ఇరవై ఆరు తర్వాత వచ్చే నెంబర్ ఎంత? ఇరవై ఏడు. అంటే మహారాష్ట్ర ఇరవై ఏడు అని అనుకుంటే, కానీ ఇక్కడ ఇరవై ఏడు రాదు. ఇక్కడ ఏదైతే కర్ణాటక ఉందో ఇక్కడ నెక్స్ట్ నెంబర్ ఇరవై ఎనిమిది వస్తుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. అంటే మహారాష్ట్ర అనేది ఇరవై ఎనిమిది రాదు, కర్ణాటక కర్ణాటక ఇరవై ఎనిమిది వస్తుంది, మహారాష్ట్ర ఇరవై ఏడు రాదు. సో ఇది ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకోవచ్చు. ఎవరైతే కన్ఫ్యూజ్ అవుతున్నారో మీరు ఒక ఆర్డర్ ప్రకారం చూడట్లేదని అర్థం. సో ఇక్కడ two one two one two two fourteen. So జార్ఖండ్లో ఫోర్టీన్, ఇక్కడ సిక్కిం వన్, గోవా వచ్చేసరికి two, Andhra Pradesh twenty five, Telangana seventeen, twenty five plus seventeen add చేస్తే ఫార్టీ టూ. సో దాని తర్వాత మనకి అందులో హాఫ్ ఎంత అంటే twenty one. So twenty one ఎక్కడ వస్తుందంటే ఒడిస్సాలో వస్తుంది. సో దాని తర్వాత మనకి ఇక్కడ తమిళనాడు ఉంది కదా, తమిళనాడులో త్రీ స్క్వేర్ నైన్ అని గుర్తుపెట్టుకోండి, thirty nine. So three square ఎంత? నైన్, అలా గుర్తుపెట్టుకోవచ్చు. అదే కేరళ తీసుకుంటే కేరళని కర్రీ అనుకుంటే కర్రీ ఎంత అంటే జనరల్గా ట్వంటీ రూపీస్ ఉంటుంది కదా, సో అలా గుర్తుపెట్టుకోండి లాజిక్గా. సో కేరళని కర్రీ అనుకోండి, కర్రీ ఎంత అంటే ట్వంటీ రూపీస్. సో కేరళలో మనకి ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఉంటాయి అంటే ఇరవై స్థానాలు ఉంటాయి. సో దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు ఎక్కడ వస్తుంది? రాజస్థాన్లో వస్తుంది. ఇరవై ఐదు తర్వాత వచ్చే నెంబర్ ఇరవై ఆరు ఎక్కడ వస్తుంది? గుజరాత్. ఓన్లీ ఇమాజినేషన్ ద్వారా మనం గుర్తుపెట్టుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే. ఇరవై ఆరు తర్వాత వచ్చే నెంబర్ ఎంత? ఇరవై ఏడు, అంటే మహారాష్ట్ర ఇరవై ఏడు, కానీ ఇక్కడ ఇరవై ఏడు రాదు. అదే కర్ణాటక తీసుకుంటే ఇరవై ఎనిమిది. సో ఇప్పుడు మహారాష్ట్ర ఎంత వస్తుందంటే ఇప్పుడు కేరళలో ఇరవై ఉంది, కర్ణాటకలో ఇరవై ఎనిమిది ఉంది. ఈ రెండు యాడ్ చేస్తే twenty plus twenty eight. So దానిపైన ఉండే రాష్ట్రం ఏంటి? మహారాష్ట్ర. అంటే ఇక్కడ మనకి ఫార్టీ ఎయిట్ వస్తుంది. Twenty plus twenty eight forty eight. So ఇక్కడ చూసుకోండి. సో రాజస్థాన్లో ఇరవై ఐదు, ఇక్కడ గుజరాత్లో ఇరవై ఆరు, ఇరవై ఆరు తర్వాత నెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఏడు రావట్లేదు. తర్వాత దాని కంటిన్యూషన్ ఇరవై ఎనిమిది కర్ణాటక వస్తుంది. ఇరవై ఎనిమిది తర్వాత వచ్చే నెంబర్ ఇరవై తొమ్మిది, సో ఇక్కడ సెంట్రల్లో వస్తుంది. ఇరవై తొమ్మిది మనకి మధ్యప్రదేశ్లో వస్తుంది, ట్వంటీ నైన్.
సో ఇక్కడ చూడండి, సో ఏదైతే ఒకప్పుడు లోక్సభ స్థానాలు ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటాయని చెప్పాను. సో ఆంగ్లో ఇండియన్స్ని కలుపుకొని ఐదు వందల నలభై ఐదు స్థానాలు ఉన్నాయి. సో ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో ఫైవ్, దాని పక్కన ఉండే హిమాచల్ ప్రదేశ్ ఫోర్, దాని పక్కన ఉండే ఉత్తరాఖండ్లో five, five forty five. So ఒక ఆర్డర్ ప్రకారం ఇలా వస్తుందన్నమాట. సో జమ్మూ కాశ్మీర్ పక్కన దాని కింద ఏ రాష్ట్రం ఉంటుందంటే హిమాచల్ ప్రదేశ్, దాని పక్కన ఏముంటుందంటే ఉత్తరాఖండ్. ఈ లాజిక్ అని తెలిస్తే విజువలైజేషన్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫైవ్ ఫోర్ ఫైవ్. ఒకప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్కి ఆరు స్థానాలు ఉండేవి, తర్వాత రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోవటం వల్ల సో లడాఖ్కి ఒకటి, జమ్మూ కాశ్మీర్కి ఫైవ్, అంటే ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ కదా. ఈ సిక్స్ ప్లస్ ఫోర్ ఇక్కడ ఫైవ్ ఉంది జమ్మూ అండ్ కాశ్మీర్, లడాఖ్లో ఒకటి ఉంది కదా, సిక్స్ అనుకుంటే దాని కింద ఉన్న హిమాచల్ ప్రదేశ్లో ఫోర్ ఉంది. సిక్స్ ప్లస్ ఫోర్ ఎంత? టెన్. సో ఆ టెన్ మనకి ఇక్కడ హర్యానాలో వేయాలి. దాని తర్వాత ఇక్కడ మిగిలిపోయింది ఏంటి? పంజాబ్. సో జనరల్గా పంజాబ్, పంజాబ్లో జాబ్ ఉంది. సో జాబ్ అంటే మనీ అనుకుంటే, సో ఎం అంటే మనీలో ఎం ఉంది కదా, సో ఎం అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం థర్టీన్ వస్తుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. సో ఎం అంటే థర్టీన్. సో ఇంతవరకు మళ్ళీ నేను ఒక ఆర్డర్ ప్రకారం ఫస్ట్ నుంచి చెప్తా చూడండి. సో ఫస్ట్ వన్ మనకి సెకండ్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. సో సెకండ్ పార్ట్ వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్. సో ఇక్కడ టూ, దాని తర్వాత నాగాల్యాండ్ వన్, మళ్ళీ two, one, two, two, fourteen. So fourteen ఎక్కడ వస్తుంది? జార్ఖండ్లో వస్తుంది. సో తర్వాత మనకి సిక్కింలో ఒకటి, గోవాలో రెండు, ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు, Telangana seventeen, twenty five plus seventeen forty two west బెంగాల్లో వస్తుంది. ఆ ఫార్టీ టూలో హాఫ్ ఎంత అంటే ట్వంటీ వన్, ఒడిస్సాలో ట్వంటీ వన్. దాని తర్వాత నెక్స్ట్ తమిళనాడు వచ్చేసరికి త్రీ స్క్వేర్ నైన్, కేరళలో కర్రీ ట్వంటీ రూపీస్. సో దాని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ అంటే రాజస్థాన్లో ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్ తర్వాత వచ్చే నెంబర్ ట్వంటీ సిక్స్ గుజరాత్, దాని తర్వాత ట్వంటీ సెవెన్ మహారాష్ట్ర అనుకుంటే అక్కడ ట్వంటీ సెవెన్ రాదు. సో దాని తర్వాత మనకి twenty eight Karnataka, twenty eight తర్వాత వచ్చే నెంబరే ట్వంటీ నైన్ మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్. సో కేరళలో ట్వంటీ, కర్ణాటకలో twenty eight, twenty plus twenty eight forty eight. So forty eight ఎక్కడ వస్తుందంటే మనకి మహారాష్ట్రలో వస్తుంది ఫార్టీ ఎయిట్. సో దాని తర్వాత ఐదు వందల నలభై ఐదు స్థానాలు మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ఐదు, హిమాచల్ ప్రదేశ్ నాలుగు, దాని తర్వాత ఉండే ఉత్తరాఖండ్లో ఐదు. సో ఒకప్పుడు సిక్స్ ఉండేది కదా, అంటే ఫైవ్ ప్లస్ వన్, ఈ ఫైవ్ ప్లస్ వన్ సిక్స్, దాని తర్వాత వచ్చే Himachal Pradesh four, six plus four వచ్చేసరికి ఇక్కడ టెన్. పంజాబ్ అంటే జాబ్ అని గుర్తుపెట్టుకోండి, జాబ్ అంటే మనీ, ఎం అంటే థర్టీన్ వస్తుంది. సో పంజాబ్ వచ్చేసరికి థర్టీన్. సో ఇంతవరకు మనకి కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మిగిలిపోయింది ఏంటి? ఉత్తరప్రదేశ్. సో ఉత్తరప్రదేశ్లో మనం సో ఏ స్థానాలైనా కానీ ఉత్తరప్రదేశ్లో ఎక్కువ ఉంటే, సో జనాభా ఎక్కువ ఉండేది ఉత్తరప్రదేశ్ కాబట్టి సో ఉత్తరప్రదేశ్ రౌండ్ ఫిగర్ గుర్తుపెట్టుకోండి, ఎయిటీ అని గుర్తుపెట్టుకుంటే ఆ ఎయిటీలో హాఫే ఫార్టీ. సో దాని పక్కన ఉండే బీహార్లో ఫార్టీ వస్తుంది, బీహార్ వచ్చేసరికి ఫార్టీ. సో ఇక్కడ ఆల్ అన్ని రాష్ట్రాలు అయిపోయినాయి, మీరు ఒకసారి చూడొచ్చు. సో మొత్తం మనకి రాష్ట్రాల పరంగా ఎన్ని ఉంటాయి అని చెప్పాను, ఎన్ని స్థానాలు ఉంటాయి అంటే ఇక్కడ చూసుకోండి. సో మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాల్లో రాష్ట్రాల పరంగా ఐదు వందల ఇరవై నాలుగు ఉంటాయి, కేంద్రపాలిత ప్రాంతాల పరంగా పంతొమ్మిది స్థానాలు ఉంటాయి. సో ఐదు వందల ఇరవై నాలుగు కంప్లీట్ అయిపోయినాయి. సో కావాలంటే మళ్ళీ ఒకసారి మ్యాప్లో ఐదు వందల ఇరవై నాలుగు స్థానాలు ఒకసారి చూసుకోవచ్చు. సో అందులో అరుణాచల్ ప్రదేశ్ నుంచి స్టార్ట్ చేస్తే two one two one two two fourteen, ఈ ఫోర్టీన్ మనకి జార్ఖండ్లో వస్తుంది, ఇక్కడ సిక్కింలో ఒకటి వస్తుంది, గోవాలో రెండు వస్తాయి. అదే తెల ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు, తెలంగాణ పదిహేడు, ఈ ఇరవై ఐదు పదిహేడు నలభై రెండు ఎక్కడ వస్తుందంటే వెస్ట్ బెంగాల్, అందులో హాఫ్ ట్వంటీ వన్ ఒడిస్సా. దాని తర్వాత మనకి తమిళనాడు అంటే త్రీ స్క్వేర్ నైన్, కేరళ అంటే ట్వంటీ, ఇరవై ఐదు ఎక్కడ వస్తుందంటే రాజస్థాన్లో వస్తుంది. సో గుజరాత్లో ఇరవై ఏడు, అదే ఇరవై ఎనిమిది తీసుకుంటే మనకి కర్ణాటక, ఇరవై తొమ్మిది అయితే మనకి మధ్యప్రదేశ్, ఈ ట్వంటీ ప్లస్ ట్వంటీ అయితే మనకి ఇక్కడ ఫార్టీ ఎయిట్ వస్తుంది. దాని తర్వాత ఉత్తరప్రదేశ్లో ఎయిటీ, ఎయిటీలో హాఫ్ ఫార్టీ బీహార్. అదే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంటే Jammu and Kashmir, Himachal Pradesh, Uttarakhand. Five plus one ఇక్కడ సిక్స్, టోటల్ సిక్స్ అనుకుంటే six plus four Haryana ten, అదే పంజాబ్ అయితే థర్టీన్. సో అంటే ఇక్కడ మొత్తం అన్ని రాష్ట్రాలు అయిపోయినాయి. సో మిగిలిపోయింది మనకి ఛత్తీస్గఢ్. సో ఛత్తీస్గఢ్లో లెవెన్ అని గుర్తుపెట్టుకోండి. సో ఛత్తీస్గఢ్లో లెవెన్. సో మనకి ఆంధ్రప్రదేశ్కి రాజ్యసభ స్థానాలు లెవెన్ ఉంటాయి, ఛత్తీస్గఢ్కి లోక్సభ స్థానాలు లెవెన్ ఉంటాయి. హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో లెవెన్ మెంబర్సే ఉంటారు. ఛత్తీస్గఢ్కి లోక్సభ స్థానాలు కూడా లెవెన్ ఉంటాయి. సో అది ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మీకు ఏదైనా ఇంకా లాజిక్ తెలిస్తే కామెంట్లో చెప్పండి. సో ఇవి మనకి రాష్ట్రాల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు స్థానాలు. అదే కేంద్రపాలిత ప్రాంతాల నుంచి మొత్తం నైన్టీన్ ఉన్నాయి. సో ఆ నైన్టీన్లో జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్ ఆరు ఉంటే, సో దాని తర్వాత మనకి ఢిల్లీకి ఏడు ఉన్నాయి. Jammu and Kashmir five plus one, Jammu and Kashmir ఐదు, లడాఖ్కి ఒకటి, ఢిల్లీకి వచ్చేసరికి ఏడు స్థానాలు ఉన్నాయి. దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ రెండు. సో మిగతా అన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఒక్కొక్కటే గుర్తుపెట్టుకోండి. సో మొత్తం నైన్టీన్లో మనకి యూనియన్ టెరిటరీస్ తెలుసు, మ్యాప్ పాయింటింగ్లో ఫిఫ్త్ పార్ట్. సో మనకి నైన్టీన్లో ఒక్కొక్క నెంబర్ ఉండేవి కాకుండా, సో ఢిల్లీకి సెవెన్, జమ్మూ అండ్ కాశ్మీర్కి ఫైవ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూకి టూ, అంటే ఇక్కడ మనకి టోటల్గా ఫోర్టీన్. ఈ ఫోర్టీన్ కాకుండా మిగతా ఏవైతే ఐదు కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, పాండిచ్చేరి, చండీగఢ్, లడాక్, ఈ ఐదు కేంద్రపాలిత ప్రాంతాలకి ఒక్కొక్క సీట్ ఉంటుంది. సో టోటల్గా మనకి నైన్టీన్ వస్తాయి. So nineteen plus five twenty four, so టోటల్గా మనకి ఫైవ్ ఫార్టీ త్రీ. సో ఇలా మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఒకటికి రెండు సార్లు కానీ మీరు ప్రాక్టీస్ చేశారంటే సో హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. ఏ స్టేట్ అడిగినా ఏ స్టేట్లో ఎన్ని స్థానాలు ఉన్నాయి అనేది మీరు ఈజీగా చెప్పొచ్చు. సో దీని తర్వాత సో నెక్స్ట్ వన్ చూడండి. సో ఇక్కడ క్వశ్చన్స్ చూడండి. సో ఎయిటీన్త్ లోక్సభలో అత్యధిక మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఎవరు? సో ఏదైతే ఏదైతే ఐదు వందల నలభై మూడు స్థానాల్లో సో ఎక్కువ మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఎవరు అనేది మీరు తెలుసుకొని ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో సెకండ్ వన్ వచ్చేసరికి ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ, ఆరవ లోక్సభ, పద్దెనిమిదవ లోక్సభ, పదిహేనవ లోక్సభ, పదిహేడవ లోక్సభ. సో ఈ రెండు క్వశ్చన్స్కి ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయండి. దీని నెక్స్ట్ వీడియోలో నేను కంటిన్యూషన్ ఈ క్యాబినెట్ మినిస్టర్స్ రీసెంట్గా ఎవరెవరు కొత్త వాళ్ళు అపాయింట్ అయ్యారు, సో వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియోలో మనం నేర్చుకుంది ఏంటంటే అసలు లోక్సభలో ఎన్ని స్థానాలు ఉంటాయి, సో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి ఎన్ని స్థానాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాలు ఎన్ని ఉంటాయి, ఆ లోక్సభ స్థానాల్లో ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఏమేమి స్థానాలు ఉన్నాయి, తెలంగాణలో ఎస్సీ ఎస్టీకి సంబంధించినవి. సో ఓవరాల్గా ఇండియాలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఐదు వందల నలభై మూడు స్థానాలను మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చూసాము. సో దీని తర్వాత వీడియోలో మనం ఈ లోక్సభలో ఏవైతే నరేంద్ర మోడీ ఫామ్ చేసిన క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరెవరు అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో టోటల్గా మనం హండ్రెడ్ వీడియోస్ చేస్తున్నాం. ఒక క్లారిటీగా ఫస్ట్ వీడియో నుంచి కానీ చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. నేను బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడితే, పర్టికులర్గా ఒక డిఎస్సి కాదు, ఒక RAILWAY కాదు, మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఇవన్నీ బేసిక్స్ అనమాట. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ అందరికి ఉపయోగపడతాయి. సో ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే సో వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా ఎవరికైనా థర్డ్ ఎడిషన్ బుక్ కావాలి అంటే సో AMAZON, Flipkartలో అందుబాటులో ఉంటుంది. సో దానికి సంబంధించిన లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు కావాలంటే డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా బుక్ షాపుల్లో మీకు అందుబాటులో ఉంటాయి. సో మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ మనకి ఇయర్ ఎండింగ్లో వస్తుంది, నవంబర్ మంత్ లేదా డిసెంబర్ మంత్లో వస్తుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ఎడిషన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి కొన్ని శాంపిల్ పేజెస్ ఇవి. సో మీ దగ్గర ఉంటే మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు ఎవరికన్నా కావాలి అంటే మీరు తీసుకోవచ్చు. Okay friends, thank you.